గుడ్ మార్నింగ్ నమస్తే ఇన్వెస్టర్స్ అండ్ ట్రేడర్స్ అందరం బాగున్నాం అందరూ నేను ఉండాలని కోరుకుంటూ TODAY MIRROR యూట్యూబ్ స్వాగతం మీ సీనియర్ సిటిజన్ దయచేసి స్కిప్ చేయకుండా వీడియో స్కిప్ చేస్తే మధ్యలో ఇంపార్టెంట్ వార్త కానీ కామెంట్ మిస్ కావచ్చు నాకు comment and comment and content నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ చేయగలరు మీ యొక్క లైక్ సబ్స్క్రైబ్ నాకు మరో సపోర్ట్ ఇస్తుంది ఈరోజు zero seven seventh March two thousand twenty five first ఒక disclaimer It is educational purpose only I'm not SEBI advisor and it is not buying and selling recommendation గుర్తించండి A small advice to keep always fifty percent cash in reserve stock market ఎప్పుడు ఏమవుతుందో తెలియదు కాబట్టి మనం ఒకసారి పెట్టుబడి పెట్టకుండా ఫిఫ్టీ పర్సెంట్ రిజర్వ్ పెట్టుకొని ఒక మనం మంచి షేర్ కొన్నా తగ్గినప్పుడు కూడా ఈ ఈ రిజర్వ్స్ను మనం వాడుకోవడానికి ఉపయోగపడుతుంది ఇక మన వార్తలకు వెళ్తే ఈ- ఈ- ఈనా ఈనాడులో ఓలా ఓలా ఎలక్ట్రికల్ కంపెనీ మీకు తెలుసు ఈ మధ్య కొత్తగా లిస్ట్ అయిన కంపెనీ అది పిఎల్ఐ స్కీమ్ కింద almost seven three crores incentive రా దానికి రాబోతుంది కాబట్టి షేర్ ఈరోజు లైమ్లైట్ ఉండే అవకాశం ఉంది నెక్స్ట్ ఇంకోటి అవంతి షేర్స్ షేర్స్ మన ఐఎఫ్ఎస్ వాళ్ళు కొన్నారు ఇది మన వాళ్ళు ప్రమోటర్స్ ఒక ఒక ప్రమోటర్ అమ్మేశాడు four point four at rate of seventy six so ఇది నిన్న ఈ షేర్ ఆల్మోస్ట్ ఎయిట్ ట్వంటీ నుంచి సెవెన్ సిక్స్ పోయింది ఈ షేర్ కూడా ఈరోజు లైమ్లైట్ నుంచి అవకాశం ఉంది బిజినెస్ స్టాండర్డ్ ప్రకారము hotel stocks likely to rebound amid అని ఒక వార్త వచ్చింది సో ఈ మధ్య అక్కడ కుంభమేళ కూడా అయిపోయింది కాబట్టి దాని యొక్క ఇంపాక్ట్ హోటల్ బిజినెస్ బిజినెస్ దాని రెవెన్యూ బాగా వచ్చినట్టు కనిపిస్తుంది బట్ ఈ క్యూటర్లో ఈ హోటల్ హోటల్ స్టాక్స్ పెరిగే అవకాశం ఉన్నాయి కాబట్టి అవి- అది గుర్తించండి ముఖ్యంగా మా లెమన్ ట్రీ మనం చాలా నుంచి రికమెండ్ చేస్తున్నాము అది గుర్తించండి లైవ్ మింట్ ప్రకారం ట్రెండింగ్ షేర్ కింద క్రెడిట్ గ్రామీణ బ్యాంక్ ఉంది ఇది ఎన్ఎబిసి ఎన్ ఎన్బిసిసి కంపెనీ కింద మైక్రో ఫైనాన్స్ ఇచ్చే కంపెనీలు ఈ షేర్ కూడా ఈ లైమ్ లైట్ ఉంచే అవకాశం ఉంది గత రెండు రోజులు కూడా ఈ షేర్ పెరుగుతుంది బిజినెస్ లైన్ ప్రకారం ఐనాక్స్ ఇండియాకు ఒక ఆర్డర్ వచ్చినట్టు వార్త వచ్చింది వన్ నైంటీ క్రోర్స్ సో ఈ షేర్ కూడా లైమ్ లైట్లో ఉండే అవ- అవకాశం ఉంది అంటే నెస్లే మీద ఒక వార్త వచ్చింది Nestle bets on premium coffee so coffee మీద వాళ్ళు ఆ, ఆ, ఎక్కువ మిషన్స్ పెట్టి అమ్మడానికి ప్రయత్నం చేస్తున్నారు ఈ షేర్ కూడా లైమ్ లైట్ ఉండే అవ- అవకాశం ఉంది స్టాక్ బై కింద అవంతి ఫీడ్స్ ఇచ్చారు దీనికి ఇంతకుముందు వార్త చెప్పాము ఇది ప్రమోటర్ స్టేక్ చేశారు ఐఎఫ్ చెక్ చేస్తున్నారు కాబట్టి ఫ్యూచర్లో షేర్ పెట్టడానికి అవకాశం ఉందిగా గుర్తించండి ఇది హిందూ ప్రకారం మార్కెట్స్ బ్రోకర్ కాల్ కింద గోపాల్ స్నాక్స్ ఇచ్చారు సో ఇది ఒక కన్జంప్షన్ బేస్ షేర్ కాబట్టి పెరగడానికి అవకాశం ఉంది ఎకనామిక్స్ టైమ్ ప్రకారము బులిష్ షేర్ కింద హెచ్పిసిఎల్ ఇచ్చారు ఇప్పుడు ఆయిల్ మార్కెట్ కంపెనీ ఇందాక చెప్పినట్టు క్రూడ్ ఆయిల్ రేట్ తగ్గుతుంది కాబట్టి దీని మూలంగా ఆయిల్ మార్కెట్ సంబంధించిన షేర్స్ అన్ని పెరిగే అవకాశం ఉంటుంది ఐపీ ఐపీ ఐఓసి కానీ హెచ్పిసిఎల్ కానీ బీపీసీఎల్ కానీ షేర్ పెట్టడానికి అవకాశం ఉంది ఎందుకంటే క్రూడ్ ఆయిల్ తక్కువ రేటుకి వచ్చినాయి కాబట్టి వీటికి ఎక్కువ లాభాలు వచ్చే అవకాశం ఉందిగా గుర్తించండి ఫైనాన్స్ ఎక్స్ప్రెస్ పక్కన కల్పతరు షేర్ ఉంది ఆ ప్రాజెక్ట్ దానికి కల్పతరు ప్రాజెక్ట్గా పేరు చేంజ్ చేంజ్ కాబడ్డది దానికి కూడా ఒక మంచి ఆర్డర్ వచ్చింది two thousand three naught six crores so ఈ షేర్ ఈరోజు పెరగడానికి అవకాశం ఎక్కువ ఉంది అట్లనే ఆర్వీఎన్ఎల్ కూడా ఆర్వీఎన్ఎల్ చేస్తూ ప్రతిసారి కూడా వారంలో రెండుసార్లు మనకు వార్తలు నిలుస్తుంది ఈ ఈ షేర్ కూడా మంచి ఆర్డర్స్ ఉన్నాయి మళ్ళీ ఒక ఆర్డర్ వచ్చింది one fifty six one fifty six క్రోర్స్ గుర్తించండి. అంటే బెల్ బెల్ కూడా మేము చాలా రోజులు చెప్తాము. మన భారత్ ఎలక్ట్రానిక్ దానికి ఆల్మోస్ట్ కంటిన్యూగా త్రీ డేస్ పెరిగిన తర్వాత నేను కొద్దిగా బ్రేక్ పడ్డది. మళ్ళీ ఒక దానికి ఆర్డర్ వచ్చింది కాబట్టి ఈ షేర్ మళ్ళీ ఈ రోజు లైమ్లైట్ ఉంది. దీని టార్గెట్ ఇంతకుముందు మనం చెప్పుకున్నట్టు త్రీ ఫిఫ్టీ రూపీస్ ఉంది. ప్రతి తగ్గింపులో తీసుకొని తీసుకోవడానికి మంచి అవకాశంగా గుర్తించండి. స్టాక్ ప్రకారం ట్రెండింగ్ షేర్ కింద వారక్ ఇంజనీరింగ్ ఉంది, ఆటోమొబైల్కి సంబంధించింది, అది గుర్తించండి. అండ్ సిఎన్బిసి ఎయిటీన్ ప్రకారం రైట్స్ రైల్వే కంపెనీ దానికి కూడా ఒక ఆర్డర్ వచ్చినట్టు వార్త వచ్చింది, అది గుర్తించండి. దానికి ట్వంటీ ఎయిట్ క్రోర్స్. ఇవి ఇవి ఈరోజు వార్తలు అండి. వీటి యొక్క మనము టెక్నికల్ చూద్దాము. ఏ వార్త అయినా ఒక ఒకవేళ ఈరోజు పెరిగి మళ్ళీ తగ్గడానికి అవకాశం ఉంది మన ఉంది. ట్రాప్లో పడకుండా ప్రతి షేర్ కూడా మనం దాని యొక్క ఫండ మన ఫండమెంటల్ చూస్తూ టెక్నికల్ లెవెల్స్ కూడా చూడాలి. లెవెల్స్ని బట్టి మనం కొంటూ పోతుంటే లాభాలు వచ్చే అవకాశం ఉంటుంది. సో ఇక్కడ నేను టెక్నికల్ కొన్ని చెప్పడానికి ప్రయత్నం చేస్తాను. ఇక్కడ మీకు రెండు ఇండికేటర్స్ పెట్టాము. ఒకటి twenty days and twenty days, fifty days, hundred days, two hundred days. ఎప్పుడైతే ఈ నాలుగు రేఖలను దాటి ఎప్పుడైతే షేర్ పైన ఉంటుందో అది బులిష్గా ఉన్నట్టు. అటనే ఇక్కడ ఆర్ఎస్ఐ ఉంది, రిలేటివ్ స్ట్రెంత్ ఇండెక్స్. ఇది మన షేర్ల స్ట్రెంత్ ఎంత ఉందో చెప్పుతుంది. ఇది ఎప్పుడైతే బిలో థర్టీ ఉంటుందో షేరు పడిపోవడానికి అవకాశం ఉంటుంది. ఎబో ఫార్టీ ఫైవ్ ఉంటే పెరగడానికి అవకాశం ఉంటుంది. సో ఈ లెవెల్స్ను గుర్తు గుర్తు పెట్టుకుని మన షేరు కొంటే లాభాలు వచ్చే అవకాశం ఎక్కువ కనిపిస్తుంది, గుద్దాము. ఇక్కడ సిల్వర్ బీ చూద్దాం. సిల్వర్ బీ ఇక్కడ ప్రస్తుతం మీకు నైంటీ త్రీ ఫిఫ్టీ టూ పైస ఉంది. ఈరోజు ఇది lowest seventy one point twelve పోయింది అండ్ హైయెస్ట్ హండ్రెడ్ రూపీస్ పోయింది. టెక్నికల్ టెక్నికల్ చూస్తే ఇది మన ట్రెండింగ్ ఉందని చెప్పుకోవచ్చు. ఆర్ఎస్ఐ ఫిఫ్టీ సెవెన్ ఉంది. ఆల్మోస్ట్ అన్ని మూవింగ్ మూవింగ్ అవరేజెస్ దాటి ఉంది. మీరు ట్రెండింగ్ చూస్తే గత మూడు రోజులు తగ్గి నిన్న పెరిగి నిన్న కొద్దిగా తగ్గింది. అయినా నిన్న ట్వంటీ త్రీ పైసల లాభంతో ముగిసింది, గుర్తించండి. అట్లనే గోల్డ్ బీస్ గోల్డ్ బీస్ కూడా ప్రస్తుతం seventy one rupees eight nine paisa ఉంది. Lowest fifty five rupees eighteen పోయింది, highest seventy three paisa seventy paisa పోయింది. ఈ టెక్నికల్ ఇది కూడా బాగుంది, fifty seven point two nine ఉంది, బుల్లిష్గా ఉంది. ఆల్మోస్ట్ అన్ని మూవింగ్ పై ఉంది. బట్ కొద్ది కొద్దిగా తగ్గుతుంది, తగ్గి పెరుగుతుంది, గుర్తు గుర్తించండి. నిన్న కూడా థర్టీ ఎయిట్ పైస తగ్గింది, but highest seventy two eight paisa పోయింది. ఆల్మోస్ట్ రూపాయి రూపాయి పెరిగి మళ్ళీ థర్టీ ఎయిట్ పైస తగ్గిందిగా గుర్తించండి. ఓరియంట్ సిమెంట్ మీకు తెలుసు, అంబుజా సిమెంట్ వారు టేక్ఓవర్ చేశారు. ఇది రన్నింగ్ రన్నింగ్లో ఉంది, ట్రెండింగ్లో ఉంది. నిన్న కూడా పెరిగింది, త్రీ థర్టీ సెవెన్ రూపీస్ దీని current market. High lowest one eighty two, highest three seventy nine. టెక్నికల్గా బాగుంది, సూపర్ అని చెప్పుకోవచ్చు. ఫిఫ్టీ ఎయిట్ ఉంది అండ్ అన్ని మూవింగ్ పైన ఉంది కాబట్టి ఇది కంటిన్యూ గత six seven seven days continue పెరుగుతుంది. మధ్యలో ఒకరోజు పెరిగి తగ్గింది. ఈ రోజు కూడా ఇది పెరగడానికి అవకాశం ఉంది మన చార్ట్ ప్రకారం. రెడింగ్టన్ రెడింగ్టన్ కూడా చాలాసార్లు చెప్తుంటాము, మన సాఫ్ట్వేర్కి సంబంధించింది. ఎలక్ట్రిక్ ఎలక్ట్రానిక్ డిస్ట్రిబ్యూషన్లో ఉంది. ప్రస్తుతం two forty seven, lowest one fifty eight, highest two six three. Technical కూడా ఇది బాగుంది, ఫిఫ్టీ సెవెన్ ఉంది, మూవింగ్ అవర్స్ కూడా పైన ఉంది. మీకు ఇక్కడ చూస్తే కూడా ఆల్మోస్ట్ కన్సల్టేషన్ కౌంటర్ పెరుగుతుంది. ఇక్కడ ఆల్మోస్ట్ ఇక్కడ టూ టూ వీక్స్ నుంచి కంటిన్యూ పెరుగుతుంది నిన్న కూడా పెరిగింది గుర్తించండి అవంతి ఫీడ్స్ అవంతి ఫీడ్స్ కొంత బ్లాక్ డీల్ జరిగింది almost four point four stake అమ్మారు మన ప్రమోటర్స్ మన ఐఎఫ్ఐ వారికి ఈ టెక్నికల్గా బాగానే ఉంది sixty six RSI and moving పైన ఉంది కంటిన్యూగా ఫిఫ్టీన్ డేస్ నుంచి పెరుగుతుంది అది గుర్తించండి లెమన్ ట్రీ లెమన్ ట్రీ కూడా మంచి షేర్ అని చాలాసార్లు చెప్పుకున్నాము ఇప్పుడు పెరగడానికి అవకాశం ఉంది కంటిన్యూ పెరుగుతుంది ప్రస్తుతం వన్ థర్టీ రూపీస్ దీని current market lowest one twelve highest one sixty two టెక్నికల్గా బాగా టెక్నికల్గా ఇంప్రూవ్ అయిందని చెప్పొచ్చు ఫార్టీ ఫైవ్ నుంచి ఫార్టీ ఎయిట్ అయింది కంటిన్యూగా త్రీ ఫోర్ ఫోర్ డేస్ నుంచి కొద్ది కొద్ది పెరిగి పెరుగుతుంది నిన్న కూడా టూ రూపీస్ థర్టీన్ పర్సెంట్ పెరిగింది బట్ ఇక్కడ మూవింగ్ యావరేజ్ క్రాస్ కాలేదు ఎప్పుడైతే ఇది వన్ థర్టీ ఉంది కాబట్టి వన్ థర్టీ ఫోర్ క్రాస్ ఎంత అవుతుంది ఇందులో ఎక్కువ మూవ్మెంట్ వచ్చే అవకాశం ఉందిగా గుర్తించండి అండ్ క్రెడిట్ యాక్సెస్ గ్రామీణ బ్యాంక్ ఇది ఎన్ఎం ఎన్ఎంబిసి ఫైనాన్స్ సంబంధించిన share nine eight five rupees ఉంది lowest seven fifty highest one fifty one నిన్న ఆల్మోస్ట్ సెవెంటీ రూపీస్ వరకు పెరిగింది టెక్నికల్గా ఇంప్రూవ్ అయ్యి ఫిఫ్టీ త్రీ ఉంది ఆర్ఎస్ఐ అండ్ కంటిన్యూగా పెరుగుతుంది బట్ ఇక్కడ మూవింగ్ యావరేజ్ ఇక్కడ one thousand eighty seven cross అయిన తర్వాత క్రాస్ కావాలి అప్పుడే ఇందులో మూవ్మెంట్ ఎక్కువ వచ్చే అవకాశం ఉంది గుర్తించండి ఐనాక్స్ ఇండియా ప్రస్తుతం వన్ థౌజండ్ ట్వంటీ సెవెన్ ఉంది lowest eight hundred eighty four highest one thousand five naught six టెక్నికల్గా ఇది బాగా చాలా బాగుందని చెప్పుకోవాలి ఎందుకంటే ఆర్ఎస్ఐ సిక్స్టీ ఫైవ్ ఉంది కంటిన్యూగా పెరుగుతుంది బట్ ఇక్కడ మూవింగ్ యావరేజెస్ టచ్ కాలే hundred and two hundred moving average touch కావాలి ఎప్పుడైతే thousand forty one and thousand ninety five cross అవుతుందో కింద నుంచి బయింగ్ సపోర్ట్ రావడానికి అవకాశం ఉంది నెస్లే ఇండియా ఇది మంచి ఫండమెంటల్కి సంబంధించింది గత కొద్ది కొద్ది రోజు నుంచి డౌన్ఫాల్ ఉంది కంటిన్యూగా కంటిన్యూగా రెండు రోజులు పెరిగింది నిన్న కూడా ఆల్మోస్ట్ ఫైవ్ రూపీస్ పెరిగింది two thousand two naught one ప్రస్తుతం రేటు ఈ lowest two thousand one ten almost లో నుంచి లోయెస్ట్ నుంచి వంద రూపాయలు పెరిగింది highest two thousand seven eight eight ఇంకా పెరగడానికి చాలా స్కోప్ ఉంది టెక్నికల్గా ఇంప్రూవ్ అవుతుంది ఫార్టీ ఎయిట్ ఉంది అండ్ ఆ మూవింగ్ యావరేజ్ కూడా ఆల్మోస్ట్ నిన్న టచ్ అయింది ట్వంటీ డేస్ బట్ ఇక్కడ పెరగాలి అంటే ఇక్కడ పైకి పైకి వెళ్ళాలి ఇది ఎప్పుడైతే two thousand three hundred three thirty cross అవుతుందో ఎక్కువ మూవ్మెంట్ వచ్చే అవకాశం ఉంది నెక్స్ట్ హిందుస్థాన్ పెట్రోలియం కార్పొరేషన్ ప్రస్తుతం త్రీ థర్టీ నైన్ ఉంది lowest two eight two eight seven almost lowest నుంచి పెరుగుతుంది highest four fifty seven continue కంటిన్యూగా ఫోర్ డేస్ నుంచి పెరుగుతుంది ఆర్ఎస్ఐ బాగుంది ఫిఫ్టీ ఫైవ్ ఫిఫ్టీ ఫైవ్ ఉంది మూవింగ్ యావరేజ్ కూడా ఆల్మోస్ట్ టచ్లో ఉంది ఎప్పుడైతే త్రీ సిక్స్టీ ఇక్కడ నుంచి ఒక ట్వంటీ రూపీస్ పెరిగిన తర్వాత ఇలా మంచి మూవ్మెంట్ వచ్చే అవకాశం ఉంది నెక్స్ట్ గోపాల్ స్నాక్స్ లిమిటెడ్ ప్రస్తుతం టూ ఎయిటీ ఫోర్ ఉంది lowest two fifty nine highest five twenty టెక్నికల్గా కొద్దిగా వీక్ అని చెప్పొచ్చు ఎందుకంటే బిలో ఫార్టీ ఫైవ్ ఉంది థర్టీ ఎయిట్ అండ్ అన్ని మూవింగ్ కింద ఉంది బట్ బట్ కదా త్రీ డేస్ నుంచి పెరుగుతుంది నిన్న ఆల్మోస్ట్ నైన్ రూపీస్ పెరిగింది బట్ ఇది ఎప్పుడైతే త్రీ ఫిఫ్టీ క్రాస్ అవుతుందో ఎక్కువ మూవ్మెంట్ వచ్చే అవకాశం ఉంది నెక్స్ట్ కల్పతరు ప్రాజెక్ట్ ప్రస్తుతం nine seventeen lowest eight twenty one highest one thousand four fifty టెక్నికల్గా ఇంప్రూవ్ అవుతుందని చెప్పొచ్చు ఫార్టీ త్రీ ఉంది మూవింగ్ యావరేజ్ ఒక ట్వంటీ డేస్ మూవింగ్ క్రాస్ అయింది ఇది ఎప్పుడైతే one thousand one twenty eight cross అవుతుందో అప్పుడే పెరగడానికి అవకాశం ఉంది నెక్స్ట్ ఆర్వీఎన్ఎల్ ఆర్వీఎన్ఎల్ ప్రస్తుతం త్రీ థర్టీ సెవెన్ ఉంది, lowest two thirteen, highest six forty seven. టెక్నికల్గా ఇంప్రూవ్ ఇంప్రూవ్ కావాలి. ఇంకా థర్టీ నైన్ ఫార్టీ ఉంది, ఇంకా ఫార్టీ ఫైవ్ కావాలి. బట్ అన్నీ ముందు డౌన్లో ఉంది. బట్ ఇది ఎప్పుడైతే ఫోర్ థర్టీన్ క్రాస్ అవుతుందో అప్పుడే పెరగడానికి అవకాశం ఉంది. Next B E L, B E L two seventy two. ఈ టెక్నికల్గా ఇంప్రూవ్ అయింది, ఫిఫ్టీ ఫైవ్ ఉంది. కంటిన్యూగా త్రీ డేస్ పెరిగిన తర్వాత, ఆల్మోస్ట్ త్రీ డేస్ నుంచి థర్టీ రూపీస్ పెరిగిన తర్వాత నిన్న కొద్దిగా టూ రూపీస్ తగ్గింది. ఇది మూవింగ్ యావరేజెస్ ఇది ఇప్పుడు టూ సెవెంటీ త్రీ ఉంది. ఎప్పుడైతే టూ సెవెంటీ సెవెన్ క్రాస్ అవుతుందో ఎక్కువ మూమెంట్ వచ్చే అవకాశం ఉంటుందిగా గుర్తించండి. నెక్స్ట్ వ్యారెక్ ఇంజనీరింగ్, ఆటోమొబైల్కి సంబంధించిన మంచి షేర్ ఫండమెంటల్. బట్ ఇది ప్రస్తుతం ఫోర్ ఫార్టీ సెవెన్ ఉంది, lowest four nought nine, highest seven sixteen. Lowest నుంచి కొద్దిగా పెరుగుతుంది, హైయెస్ట్ ఇంకా చాలా దూరం ఉంది గుర్తించండి. టెక్నికల్ కొద్దిగా వీక్, థర్టీ ఎయిట్ అంటే బలపడుతుంది. కంటిన్యూ త్రీ డేస్ పెరిగింది. ఇక్కడ మీరు చూస్తే కంటిన్యూ తగ్గిన తర్వాత త్రీ డేస్ నుంచి పెరుగుతుంది. నిన్న కూడా ట్వంటీ రూపీస్ పెరిగింది. బట్ ఎప్పుడైతే ఫైవ్ ఫార్టీ వన్ క్రాస్ అవుతుందో ఎక్కువ మూమెంట్ వచ్చే అవకాశం ఉంటుందిగా గుర్తించండి. Next share RITES two twelve ఉంది, lowest one nine two, highest three ninety eight. టెక్నికల్గా వీక్ కొద్దిగా, అంటే ఫార్టీ వన్ ఉంది, ఫార్టీ టూ ఉంది, ఫార్టీ ఫైవ్ కావాలి. బట్ ఇక్కడ మూవింగ్ క్రాస్ కాలేదు. ఎప్పుడైతే టూ ఎయిట్ త్రీ క్రాస్ అవుతుందో ఎక్కువ మూమెంట్ వచ్చే అవకాశం ఈ షేర్లో కనిపిస్తుంది. సో ఇవి వార్త అండి. వార్త ముగించే ముందు మరొకసారి అందరికీ రిక్వెస్ట్, సబ్స్క్రిప్షన్ చేసుకొని, లైక్ చేసుకొని మోటార్ సపోర్ట్ చేస్తాను భావిస్తూ, thanks for watching TODAY MIRROR.